Hi, hello all, welcome back to our channel. So friends, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నారనే కోరుకుంటున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. సో ఈరోజు మాకు ఫుడ్ వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఈరోజు కొంచెం పర్లేదండి, తిన్నాము. సో మార్నింగ్ అయితే ఇడ్లీ పెట్టారండి, ఏం బాగాలేదు. ఇక్కడ ఇడ్లీ మాత్రం adjust అవ్వలేకపోతున్నాను. ఆ ఇడ్లీకి ఆ చట్నీకి <laughs> నమస్కారం పెట్టాలనుకుంటున్నానండి. సో ఆఫ్టర్నూన్ మెనూ వచ్చేసి వెజ్ బిర్యానీ అండ్ పాయసం అంట, వడియాలు, పెరుగు దద్దోజనం అండి. సాగదీసి సాగదీసి అట్లా ఉంది. సో పర్లా, తిన్నా తగ్గట్టే ఉంది. సో ఫుడ్ అయితే కొంచెం పర్లేదండి. సో కానీ ఈరోజు నాకు ఆ ఊర మిరగాయలు చూడంగానే ప్రాణం లేసొచ్చిందండి. మీరేమన్నా అనుకోండి, ఆహా అది ఊర మిరగాయలు ఆ పెరుగు నన్ను నంచుకొని తింటా ఉన్నాను చాలా ప్రశాంతంగా. సో ఈరోజు ఇదండి ఫుడ్ తిన్నా. ఈరోజు కాలీఫ్లవర్ పకోడీ, ఈరోజు అయితే సాంబార్ లేదు, ముఖ్యంగా సాంబార్తో కదా, సాంబార్ లేదు. ఇంకా మనం భుజిస్తున్నాము చూడండి కావాలంటే. సో ఫస్ట్ అయితే నేను పాయసంతో స్టార్ట్ చేశానండి, ఎలా ఉందని. సో ఇక్కడ టేస్ట్ వాళ్ళ టేస్ట్ తగ్గట్టు బాగానే ఉంది. అండ్ వెజ్ బిర్యానీ పెట్టారు. అండ్ ఇప్పుడు ఆ వెజ్ బిర్యానీలో పెరుగు చట్నీ వేశారు. ఉత్తిది కొంచెం తినేసి ఇంకా పెరుగు చట్నీతో తింటంటే సూపర్గా ఉంది. సో అందుకే నేను పెరుగు చట్నీతో తినేసేసాను. బిర్యానీ సగం తిన్నాను, పొట్ట అయితే నిండిపోయిందండి నాకు ఆ సగానికి. అండ్ మళ్ళీ అక్కడ కాలీఫ్లవర్ పకోడీ, వడియాలు ఏమో కానీ డైలీ పెడుతున్నారు, అది బాగానే ఉంటున్నాయి. సో ఇంకా అలా తింటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నానండి. ఈరోజు అయితే ఆ ఫుడ్ మొత్తం చూడంగానే అబ్బా ప్రాణం లేసొచ్చింది. మరి మన అంత ఇదిగా లేకపోయినా పర్లా, తినడానికి బాగుంది. సో నేను అలా ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తిన్నానండి. సో ఇంతకు మీరేం తిన్నారు? మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారండి పక్కన, వాళ్ళని కూడా అంటే జస్ట్ అలా క్లిక్ తీసేసాను. సో ఛానల్ తర్వాత మీకు కనబడుతున్నానేమో అని నేను అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మార్నింగ్ టిఫిన్ ఎప్పుడు చూసినా ఇడ్లీ పెడుతున్నారు ఫ్రెండ్స్, లేదంటే ఒక వడ పెడుతున్నారు, పొంగల్ కట్టె పొంగల్ పెడుతున్నారు. సో మా కట్టె పొంగలి వడ పెట్టిన రోజు అయితే మంచిగానే తింటున్నాము. సో ఆ ఇడ్లీలు పెట్టిన రోజు మాత్రం మనకు అసలు తినబుద్ధే కావట్లేదు. అండ్ చాయ్ పెడుతున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ మిరియాలు వేసి చాయ్ చేస్తున్నారంట, సూపర్గా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఇడ్లీ పెట్టిన రోజు మేము ఆ చాయ్ ఒక్కటే తాగేసి ఇంకా ప్రశాంతంగా వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. సో దీనికి నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా డిస్టర్బెన్స్గా ఉంది ఫ్రెండ్స్, అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. So I'm happy with that food. Okay, ఎక్కడ ఏ స్టేట్ తగ్గ ఫుడ్ ఆ స్టేట్కే ఉండిద్ది కదా. So I'm happy with. But నేను ఇంతవరకు అయితే ఇంక సాంబార్ అన్నం అయితే ఫేస్ చేయాల, ఇంతవరకు ఆ ఫుడ్ అయితే రాలా. విడిగా సాంబార్ వచ్చింది కానీ బై గాడ్ గ్రేస్ రాకూడదనే కోరుకుంటున్నాను, ఎందుకంటే నేను తినను.
సో నేను ఇంకా నా చాలా వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఫుడ్ వీడియోస్, ఇలా ఏమేమి పెడుతున్నారు, లంచ్ ఏమేమి పెడుతున్నారు, ఫుడ్ టిఫిన్ ఏం పెడుతున్నారు, ఈవినింగ్ ఎలా ఉంటుంది.
అయితే ఆ అమ్మాయి అకౌంట్లో అమౌంట్ చూసి వాళ్ళ సామాన్లు
సో ఆ వీడియోస్ అన్నీ మీకు అప్లోడ్ అవుతూ ఉంటాయి ఎప్పటికప్పుడన్నా, డైలీ రాకపోయినా అప్పుడప్పుడైనా నా వీడియోస్ అనేవి వస్తాయి ఫ్రెండ్స్.
ఆ అమ్మాయి మాత్రం ఇట్లా కాకుండా పోవాలని
సో మీరు వాచ్ చేసి లైక్ చేసి షేర్ చేయాలి అండ్ కమెంట్స్ ఇవ్వాలి, సరేనా ఫ్రెండ్స్?
అయితే మంచి బాగానే వచ్చిందంట పేరు మట్టుకి ఇంకోటి
మన ఫుడ్ ఎలా ఉండిద్ది, మన ఆంధ్ర ఫుడ్డా లేకపోతే ఈ ఫుడ్డా అని.
అయితే ఇంకా ఈ వేరే లోన్ ఉందంట.
సో ఇంకా నేనైతే తింటున్నా. నాకైతే తింటా తింటానే ఇంకా పొద్దున్న సడన్గా ఇంకా కదా అంత చూసేసరికి మన ఊర మిరగాయలు అవన్నీ చూసేసరికి ఊర మిరగాయలు, కాలీఫ్లవర్ పకోడీ, ఒక మంచి ఫుడ్ అనేది ఈరోజు తిన్నాను అనుకుంటున్నా.
ఆ అమౌంట్తో కట్టుకుంటా ఉంట కానీ అమౌంట్ లేక నేను వేరే వాళ్ళ దగ్గర తీసుకొని అట్లా 5,000
అంటే మంచిగా కడుపు నిండా రోజు తింటున్నా కానీ సాంబార్ సాంబారే తింటున్నాను, సాంబార్ కానీ ఏదో ఫ్రై.
ఈ మధ్య నేను ఉన్నప్పుడు వచ్చిందిగా తొందరగా తొందరగానే అయిపోతుంది
వీళ్ళు మనం చేసినట్టు చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. సో నాకేమో మన ఫుడ్ అలవాటు కదా, సో మనకి కొంచెం adjust అవ్వేయడానికి టైం అయిద్ది అలవాటు పడడానికి.
మనం 50 రూపాయలు కూడా తింటాం
ప్రస్తుతానికైతే ఫుడ్ అయితే బాగానే తింటున్నాను, బాగానే తింటున్నా కాబట్టి ఇదిగోండి అలా ఉన్నాను.
చాలా ఏమో
ఇంక తింటా ఉన్నాం. ఇక్కడ ఏంటంటే మా ఫ్రెండ్స్ అందరు కలిసి వచ్చి తినడానికి లేదు, ఎవరి వర్క్ వాళ్ళది కాబట్టి.
ఇంకా ఒక 1 వీక్ టైం ఇచ్చారు. నేను తీసుకున్నాను అని చెప్పాను.
సో మాకు చేసేవాళ్ళు మాకు టైం ఇచ్చారు, వెళ్ళి మీరు తినేసి రావాలి అన్నారు.
బాగా
సో నేనైతే ఫాస్ట్ ఫాస్ట్ తినేస్తున్నా.
నాకు
ఈలోపే మా ఫ్రెండ్, మా కోతి అంటే I mean మా ఫ్రెండ్ వచ్చేసింది.
నాకు చేతిలో 3 గంటలు అయిపోయింది.
సో అమ్మాయిని కూడా చూపించేస్తా, చూసేయండి. కానీ ఆ పెరుగన్నం ఫ్రెండ్స్ మరి దేంతో చేశారో తెలియదు కానీ కొంచెం మెత్తగా ఉంది దూదల్లే.
వాళ్ళు 3 గంటలు 4 గంటలు పడుతుంది అంటున్నారు కూడా వాళ్ళు 3 గంటలు ఆ 3 గంటలు కూడా ఒక్కటి కాదు.
కానీ నేను దాంట్లో ఊర మిరగాయ నంచుకున్నాను, సూపర్ అంటే సూపర్గా ఉంది. సో నేను అందుకే ఇంకా తినేస్తూ ఉన్నాను బిర్యానీ.
రోజు
ఇంకా బిర్యానీ మాత్రం ఉత్తి తిన్నాను, కానీ పెరుగు చట్నీ కలుపుకుంటే కొంచెం టేస్ట్ బాగుందని మళ్ళీ వెళ్ళి పెరుగు చట్నీ వేయించుకున్నాను.
బాగా దిగేసి
అదేమో పెసరపప్పు పాయసంలా ఉంది ఫ్రెండ్స్. సో అందుకే కొంచెం టేస్ట్ చేశాను. తర్వాత అన్నం అయిపోయినాక తిన్నాను.
కంపెనీ వాళ్ళ బస్సులు, బస్సులు ఎక్కడ బట్ మళ్ళీ అదంతా అసలు అరగంట అరగంట ఏదో ఉంది, రూట్ కూడా తెలియదు.
అండ్ నెక్స్ట్ వీళ్ళు బనానా కూడా ఇచ్చారు అన్నం తిన్నాక. సో నేనేమో మా వాటర్ కోసం చూస్తున్నా, కానీ అన్నం తినేటప్పుడు వాటర్ తాగితే మళ్ళీ స్టమక్ వచ్చేసిద్ది అంటారు కదా, సో మనం అలా చేయకూడదని సో వాటర్ అవ్వట్లే అంతగా, మంట పుట్టింది ఊర మిరగాయ ఇట్లా తినిచి తినగానే.
బస్సులు అయిపోయినాక
సో అందుకే ఇంకా ఆ పాయసం అలా తాగుతూ ఉన్నాను.
కొంచెం సేపటికి చదువుకుందామని
ఆ పాయసం కూడా స్వీట్ స్వీట్గా, మరీ స్వీట్గా లేదు, మరీ అంత లేదు, సూపర్గా ఉంది. అంటే I mean అంత సూపర్గా కూడా నేను అన్ను. అది కూడా మా దెయ్యం వచ్చింది, అంటే మా ఫ్రెండ్ వచ్చింది. మా ఫ్రెండ్ ఎందుకన్నాను తెలుసా, ఇప్పుడు ఏదైనా కొత్త ప్లేస్కి వస్తే చాలు స్నాప్స్ పెట్టేసిద్ది ఫ్రెండ్స్ అమ్మాయి. ఇప్పుడు చూడండి ఫుడ్ తెచ్చుకుంది. సో ఈ ఫుడ్ ఈరోజు ఈ లంచ్కి ఈ ఫుడ్ తింటున్నామని వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఇంకా మనకు వచ్చినాయి ఇక స్నాప్ చాట్లు ఇవి ఇవి అని ఇంట్లో వాళ్ళకి పెట్టాలి, మళ్ళీ మనం తిన్నామో లేదో అని అడుగుతారు కదా. సో అందుకని ఇంకా తను అలా ఫొటోస్ తీసేసి పెట్టేసిద్ది. మనమేమో నా పొట్ట నిండిపోయింది ఇంక నా వల్ల కాదని చెప్తున్నాను, పాయసం తీసి అడక పెట్టాను. సో మా ఫ్రెండ్ అయితే అది పాయసం అని అనుకోలేదు, అంటే ఏదో అనుకొని వచ్చేసింది. నేను తాగుతుంటే ఏం తాగుతున్నావు అంటే పాయసం అని చెప్పా ఫ్రెండ్స్. ఇంక బనానా ఇచ్చారు, వెళ్ళి హ్యాండ్ వాష్ చేసేసుకొని ఇంకా బనానా అయితే ప్రశాంతంగా తింటున్నాను, టైం కొంచెం ఉందిలే అని. మా ఫ్రెండ్ ఏమో తింటా ఉంటే మాట్లాడుతూ ఉన్నా, నీకు స్నాప్ పిచ్చి బాగుంది అని అది ఇదని. ఇంకా నార్మల్గా నేను వెళ్తాను నువ్వు తినేసేసి నాకు టైం అవుతుంది అని అంటే, లేదు ఇద్దరం కలిసి వెళ్దాం నాది కూడా అయిపోయిందని చెప్పింది. సో అందుకే ఇంకిద్దరం కలిసి వెళ్ళాము.
We are happy. మా అమ్మ కూడా, మా ఇంట్లో మా ఫ్యామిలీ కూడా నాకు కాల్ చేస్తూ ఉంటారు, తింటున్నావా, ఫుడ్ పడుతుందా లేదా, బాగుందా అని. సో ఫైనల్గా అయితే ఫుడ్ అయితే బాగానే ఉంటుంది, నేను బాగానే adjust అయ్యాను, బాగానే ఉంది. అండ్ ఇక్కడైతే మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి, అందుకే ఇలాగ పచ్చదనం ఉందని తీసేసాను. సో I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా ఫ్రెండ్స్. మళ్ళీ మరో మంచి వీడియోతో నేను ముందుకు వస్తా. అంతవరకు టేక్ కేర్, బాయ్. సో మీ బ్లెస్సింగ్స్ నా మీద కూడా ఉండాలి, మా పేరెంట్స్ మీద ఉండాలి, అండ్ నా ఫ్యామిలీ సపోర్ట్ చేస్తూ ఉండాలి. బాయ్.